ఈ మధ్య నాకు ఎక్కువ సాఫ్ట్వేర్ కంపెనీల నుంచి వేరే దేశాల్లో, ప్రపంచంలో అన్ని దేశాలకు సంబంధించిన కంపెనీలతో టైఅప్ అయిన ఒక ఆర్గనైజేషన్ ద్వారా బెంగళూరు నుంచి నాకు బుకింగ్స్ వస్తూ ఉంటాయండి. యూజువల్గా అవి నేను టేకప్ చేసి వేరే వాళ్ళ జూనియర్స్కి ఇచ్చేస్తుంటాను. ఎందుకంటే వాళ్ళ ప్రైస్ నాకు చాలా తక్కువ, రెండోది అంటే ప్రొసీజర్ చాలా పెద్దది పేమెంట్స్కి అదని అవన్నీ నాకు ఇష్టం లేక. సాఫ్ట్వేర్ కంపెనీలో ఏం జరుగుతుందంటే సడన్గా కూర్చున్న చైల్లో కొలాప్స్ అయిపోతున్నారండి కొంతమంది. హార్ట్ అటాక్ వచ్చిన ఫీలింగు, ప్యానిక్ అటాక్స్ రావడం, సెరిబ్రల్ ఇష్యూస్ రావడం, కొంతమంది సూసైడల్ థాట్స్ వస్తున్నాయండి. దాంతో తోటి ఎంప్లాయీస్కి ప్యానిక్ అయిపోవడం, మాకు వేరే కంపెనీలకు మారిపోతూ ఉండడం వాటితో ఏం చేస్తున్నారంటే ప్రోగ్రామ్స్ పెట్టించుకుంటున్నారు. ఇప్పుడు సాఫ్ట్వేర్లో ఉన్న వాళ్ళందరూ మీకు ఈఎంఐలు కడుతూ పెద్ద పెద్ద విల్లాస్లో కానీ గేటెడ్ కమ్యూనిటీలు కానీ ఉంటారు. అందరికీ మంచి మంచి కార్లు ఉంటాయి. పిల్లలందరినీ కూడా గ్లోబల్ స్కూల్లో ఆర్ మంచి స్కూల్స్లోని చదివిస్తూ ఉంటారు. బట్ వాళ్ళు వెలిగే దీపం బట్ కరుగుతున్న కొవ్వెత్తిలాగా వాళ్ళ జీవితాల్ని పాడు చేసుకుంటున్నారండి. తప్పదు కదా మంచి ఉద్యోగాలు వచ్చినప్పుడు, కానీ అదే విధంగా తప్పదు అన్నట్టుగా మెంటల్ అండ్ ఫిజికల్ హెల్త్ కూడా వాళ్ళు స్పేర్ చేయాలి కదండి. మరి ఎందుకు స్పేర్ చేయడం లేదు వాళ్ళు? ఒకటి గూగులింగ్ చేసేసి మాకు అంతా తెలుసు అని అనుకోవడం ఒకటి. రెండోది అంత అవసరం వాళ్ళకి కౌన్సిలింగ్స్ థెరపీస్కి మాటకి ఖర్చు పెట్టడం అనుకుంటారు. ఇక్కడ ప్రధానమైనది రెండు, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంటారు. ఇప్పుడు రెండు ఉన్నాయి, ఇది ఇది బ్యాలెన్స్ ఉండాలి. ఒక్క ఒక్క కాంటితో నడవలేం, ఆర్ ఇది నొక్కినా సరే నడవలేం. రెండు కూర్చుంటే ఇంట్లో కూర్చొని నిరుద్యోగం వస్తుంది. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంటాం. వర్క్ మీద పడి ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేసుకున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారండి. ఈ ఆరోగ్యం అనేది నెగ్లెక్ట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే, ఒకటి చిన్నప్పుడే పూర్వకాలం హార్ట్ అటాక్లు అంటే సిక్స్టీ ప్లస్లో వచ్చేవి. ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ మధ్య హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ముప్పై నుంచి నలభై మధ్య రిస్క్ బాగా డెవలప్ అయిపోతుంది. సన్నగా ఉన్న వాళ్ళందరూ లావు అయిపోయారు. ఎప్పుడు ఏసీలో ఉంటారు కాబట్టి విటమిన్ డి దొరకడం లేదు. విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల డిప్రెషన్ వస్తుంది, యాంగ్జైటీ వస్తుంది, మూడ్ స్వింగ్స్ వస్తాయి, లేడీస్కి పీసీఓడీలు వస్తాయి, లావు అయిపోతారు, థైరాయిడ్ వస్తుంది, డయాబెటీస్ వస్తుంది, ఒబెసిటీ వస్తుంది, హెయిర్ ఫాలింగ్ వస్తుంది, మనసు బాగుండదు, ఎటో వెళ్ళిపోయింది మనసు అట్టు ఉంటుంది, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉంటుంది, క్వాలిటీ ఆఫ్ స్లీప్ కూడా ఉంటుందండి.
చిన్న చిన్న విషయాల్లో నెగ్లెక్ట్ చేస్తుంటారు. పెద్ద పెద్ద విషయాల మీద కాన్సన్ట్రేట్ చేసి ఈ కోడింగ్లని మరొకటని, పక్కోడు ప్యాకేజ్ వచ్చింది నాకు ప్యాకేజ్ రావాలి, పక్కోడు పైకి వెళ్ళిపోతున్నాడు పలానా కూర కూడా నేను కొనాలి, పక్కోడు గేటెడ్ కమ్యూనిటీ నేను ఉండాలి, ఈ కంపారిజన్ తోటి దాని మీద టార్గెట్ చేసి దాంట్లో అచీవ్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళందరూ తెలివైన వాళ్ళు కదా, సాఫ్ట్వేర్ కదా. కానీ తన జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారనే విషయం తెలిసేటప్పటికీ వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ సిక్ అయిపోతున్నారండి, సిక్ అయిపోతున్నారు. కోక్ తాగుతారు, పిజ్జాలు తింటారు, తామసిక్ రాజసిక్ ఫుడ్లే తింటారు, సాత్విక్ ఫుడ్ తినరు. బాడీ మూమెంట్ ఉంటుంది. The mind is working working working, the body is not working working working. Login వాడి చేతిలో ఉంటుందండి, లాగ్ అవుట్ వాడి చేతిలో ఉండదు. మార్కెటింగ్ వాళ్ళగా కంటిన్యూస్గా కాల్స్లో మూడు గంటలు నాలుగు గంటల కాల్స్లో ఉండాలి. వీడి పనే ఉండదండి, ఆ కాల్స్ మాట్లాడుకుంటూ వింటూ కూర్చోవాలి. ఒక సినిమా రెండున్నర రెండు గంటల సినిమాలో ఒక ఇంటర్వెల్ వస్తుంది, ఈ నాలుగు గంటలు వాళ్ళు అలాగే కాల్లో కూర్చోవాలి. టార్గెట్స్, గోల్స్, ప్రాజెక్టులు, కాల్స్, మీటింగులు, ఇవన్నిటితోటి ఏమైపోతుందంటే మొత్తం సాఫ్ట్వేర్ జీవితాలు వాళ్ళ జీవితాలు సాఫ్ట్ అయిపోతున్నాయండి, సున్నితంగా మారిపోతున్నాయండి. హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయండి, యాంగ్జైటీ వచ్చేస్తుందండి, ప్యానిక్ డిజార్డర్ వచ్చేస్తుందండి, కార్డియాలజీ రిలేటెడ్తో పాటు బీపీలు వస్తున్నాయి, డయాబెటీస్ వస్తున్నాయి, మెంటల్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, అండ్ ఆల్సో స్ట్రోక్ కూడా వస్తుందండి. దాంతో స్ట్రెస్ ఎక్కువైపోయి కోక్ కానీ, పెప్సీ కానీ, సెవెనప్ కానీ, టీ, కాఫీ, కెఫిన్ లాంటివి కానీ, పిజ్జాలు లాంటివి, నూడిల్స్ లాంటివి, బర్గర్స్ లాంటివి, సత్వగుణం ఉన్న ఆహారం మానేసి తామసిక గుణాలు ఉన్నవి, రాజసిక గుణాలు ఉన్నవి. ఈ స్ట్రెస్ తట్టుకోలేక ఫ్రైడేలు సాటర్డేలు కొంచెం ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం. మండేకి ఉద్యోగం వెళ్ళాలంటే ఇష్టం ఉంటుందండి, దాన్ని ఏమంటారంటే మండే సిండ్రోమ్ అంటారు. పూర్వకాలం ఇవన్నీ అమెరికాలో ఉండేవండి. ఫ్రైడే నైట్ సాటర్డే నైట్ బాగా గెంతులేసాక సండే కూడా కొంచెం తాగితే మండే వెళ్ళడం ఇష్టం ఉంటుంది కదా, బద్ధకంగా లేజీగా బా అనుకుంటూ ఉండేవారండి. దాన్ని మండే సిండ్రోమ్ అంటారు. సో టోటల్ జీవితం స్పాయిల్ చేసుకుని పిల్లలకి మంచి ఎడ్యుకేషను, పిల్లలకి మంచి చీరలు, లేదా పిల్లలు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతారు చాలా చోట్ల, మంచి కార్లు మంచి ఇల్లులు ఉంటున్నారండి. మర్చిపోకండి, మాలాంటి వాళ్ళ దగ్గర stress management, time management, work life balance, family management, marital management, couple counselling, overall life counselling కోసం చిన్న పుస్తకాలు ఉన్నాయి, రాసిన పుస్తకాలు కావచ్చు, లేదంటే చిన్న కోర్సుల్లో జాయిన్ అయితే మీకేం పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు ఏమో అక్కర్లేదు, జబ్బులు వచ్చేస్తే తప్పించి జాయిన్ అయితే పెద్ద ఫ్యూచర్ మీ చేతుల్లో ఉంటుందండి. ఇటువంటి ప్రోగ్రామ్స్ కావాలనుకున్న వాళ్ళు మీ దగ్గర మీరు పెట్టుకోవాలంటే పెట్టుకోండి, లేదంటే ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో జాయిన్ అవ్వండి, లేదంటే ఇక్కడ నుంచి సండే సండే రకరకాల ఊర్లో వర్క్షాపులు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తక్కువ ఖర్చుతోటి వన్ డే వర్క్షాపులు కూడా పెట్టమని అడుగుతున్నారు. నేను పెట్టడానికి రెడీగా ఉన్నాను, మీరు పెట్టించుకోండి, నేను వస్తాను. మీ కాలనీ కావచ్చు, మీ గేటెడ్ కమ్యూనిటీ కావచ్చు, మీ ఆఫీస్ కావచ్చు, మీ ఇంటి మీ ఇంట్లో గ్రూప్ని గ్యాదర్ అయినా ఆరే ఇండివిజువల్గా కావాలంటే కౌన్సిలింగ్స్ తర్వాత ఇండివిజువల్ అంటే కొంచెం రేట్ ఎక్కువ అవుతుంది, కానీ గ్రూప్లో అయితే తక్కువ రేట్లతో అయిపోతుంది. ఎందుకంటే అందరూ షేర్ చేసుకుంటారు కాబట్టి ఆ హాల్కి, అకామిడేషన్కి, ఫుడ్కి, గిడ్డికి అన్నిటికీ షేర్ చేసుకుంటారు కాబట్టి తక్కువ ఖర్చులో అయిపోతుంది. నెగ్లెక్ట్ చేయకండి. Mental health is a mental wealth, physical health is a physical needs అన్నిటికి ఇచ్చే శక్తి ఉన్నది ఫిజికల్ హెల్త్ అండి. మీరు పని చేయాలంటే మెంటల్ హెల్త్ కావాలి, బాగా పనిచేసి బాగా గ్రోత్ రావాలంటే మెంటల్ హెల్త్ కావాలి. ఈ రెండింటిలో నెగ్లెక్ట్ చేస్తే మీకు ఎప్పుడైనా పారాలసిస్ రావచ్చు, ఎప్పుడైనా హార్ట్ అటాక్ రావచ్చు, ఎప్పుడైనా యాంగ్జైటీ, ప్యానిక్ అటాక్ రావచ్చు, డయాబెటీస్ రావచ్చు, బీపీ రావచ్చు, జుట్టు ఊడిపోవచ్చు, ఆల్కహాల్ లాంటివి అడిక్ట్ అవ్వచ్చు, పోర్నోగ్రఫీకి అడిక్ట్ అవుతున్నారు, బెట్టింగ్ యాప్స్కి అడిక్ట్ అవుతున్నారు. ఇవన్నీ కూడా మీ స్ట్రెస్ వల్ల ఏ విధంగా బయటపడాలో తెలియక కొత్త వాటికి అడిక్ట్ అయిపోతున్నారండి. మీరందరూ ఆరోగ్యంగా ఉండడం కూడా, ఆనందంగా ఉండడం కోసం, సంతోషంగా ఉండడం కోసం, జీవితంలో గొప్ప అవ్వడం కోసం రెండు యాప్లు పెట్టానండి. Grow healthy wealthy wise app వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR యాప్ వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. ఇది నచ్చితే నచ్చిందని లైక్ ఒకటే కాకుండా కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ అనుభవాలు ఏమైనా ఉంటే షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని మీ సోషల్ మీడియాలో కానీ వాట్సాప్ స్టేటస్లో కానీ పెట్టండి. మీరు అందరూ బాగుండడమే నాకు దివ్య ఔషధం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఉందిలే మంచి కాలం ముందు మనకి. Doctor Krantikar, I love you all.